తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పెత్రమాస నుంచి మరి సద్దుల బతుకమ్మ వరకు రోజొక్క పేరుతోటి బతుకమ్మ ఆడుకుంటూ చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు మరి అందరూ కూడా కలివిడిగా ఆడుకునేటువంటి ఒక గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. ముఖ్యంగా మహిళలకు ఈ తొమ్మిది రోజులు మాత్రం అన్నీ మర్చిపోయి వాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా ఆడుకొని అంబరాన్నంటే సంబరంతో ఈ బతుకమ్మ పండుగను ఆడుకుంటారు. ఈసారి మన తెలంగాణ గవర్నమెంట్ దాన్ని సాంస్కృతిక శాఖ తరఫున బతుకమ్మ పండుగను పది జిల్లాల్లో కూడా రోజొక్క జిల్లాలో విజయవంతంగా నడపాలని చెప్పి మరి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మొదటి రోజు పెత్రామాస బతుకమ్మ వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడిలో సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ అవ్వబోతుంది. మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.